Hi friends, welcome to my channel. So భయ్యా ఏం లేదు, ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఆ, ఎక్కువ హల్చల్ చేస్తా ఉండే కార్డ్స్ అనమాట ఇవి. ఆ, మన టీడీపీ సభ్యత్వం నమోదు చేసుకుంటారు కదా, దానికి సంబంధించిన కార్డు. యాక్చువల్గా ఏంటంటే ఈ ఏమంటారు, ఆ వార్డులో ఉంటారు కదా, వార్డు ఇన్ఛార్జెస్ కానీ లేకపోతే ఇంకా వేరే కార్యకర్తలు కానీ, వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ, వాళ్ళకు కొంచెం పబ్లిసిటీ చేయాలి అంటే ప్రతి ఒక్కరికి ఆ, దీంట్లో ఉండే సదు సదుపాయాలు ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో సో వీళ్ళు ఇంటింటికి పోయి ప్రచారం చేస్తున్నారు కార్డ్స్ చేసుకోండి అని చెప్పేసి. అంటే ఏం చేస్తున్నారంటే కార్డ్స్ కూడా ఆ, వంద రూపాయలు తీసుకొని కార్డ్ డౌన్లోడ్ చేసి ఇచ్చేస్తున్నారు, వాళ్ళ మొబైల్లోనే డౌన్లోడ్ చేస్తారు. ఇది యావత్ మదనపల్లిలోనే అని కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతూ ఉంది. కానీ పీడిఎఫ్ పెట్టుకుంటే ప్రయోజనం ఉండదు. సో దాన్ని ఇట్లా కార్డు రూపంలో తయారు చేసుకోవాలా. మదనపల్లి కానీ చుట్టుపక్కల సంబంధించింది కానీ నేనైతే ఈ కార్డ్స్ చేస్తాను. సో మీకు ఇట్లాంటి కార్డ్స్ కావాలంటే ఇంకోటి ఏంటంటే నేను పార్టీ కోసము నేనేం చేస్తున్నానంటే మామూలుగా ఇట్లాంటి కార్డు మేము ఎయిటీ రూపీస్ లేదా సెవెంటీ రూపీస్ తీసుకుంటాము. కానీ పార్టీ కోసము కార్యకర్తల కోసం ఓన్లీ ఒక సెవెంటీ రూపీస్ ఫార్టీ రూపీస్కి అయితే కార్డు వేయడం జరుగుతుంది. సో మీరు ఎవరికైనా ఇట్లాంటి కార్డు కావాలంటే మాకు సంప్రదించండి. మెట్రో కాంప్లెక్స్ ముందర S R studio and xerox. So T D P only కార్యకర్తల కోసం మాత్రమే ఇది నేను ఆఫర్ పెడుతున్నాను అనమాట. ఓన్లీ ఫార్టీ రూపీస్కే కార్డు వేసిస్తాను, ఓన్లీ కార్యకర్తలకే. కానీ మీరు డూప్లికేట్ కార్డ్స్, లైసెన్సులు, ఆధార్ కార్డులు అవన్నీ నా ఈ రేట్కి ఏమంటే అది కుదరదునా. ఓన్లీ పార్టీ కోసం మేము సేవ చేస్తా ఉన్నాము అంతే. ఓకేనా? ఇట్లాంటి కార్డు కావాలనుకుంటే మదనపల్లిలో నాకు కాంటాక్ట్ చేయండి. ఓకే.